అణచివేతకు గురైన బడుగు బలహీన వర్గాల ప్రజలకు ఆత్మస్థైర్యం కల్పించి వారి సాధికారత కోసం కృషి చేసిన మహనీయుడు మహాత్మా జ్యోతిరావు పూలే. విద్య వివక్ష, పేదరికం, ఆర్థిక అసమానత్వం నిర్మూలించడానికి ఎంతో కృషి చేశారాయన. ఈ నెల పదకొండున మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి సందర్భంగా కథనం. సంఘసేవకుడైన జ్యోతిరావు పూలే మహారాష్ట్ర సతారా జిల్లాలోని వ్యవసాయ తోటమాలి కులానికి చెందిన కుటుంబంలో పద్దెనిమిది వందల ఇరవై ఏడు ఏప్రిల్ పదకొండున జన్మించారు. జ్యోతిరావు తండ్రి పూల వ్యాపారం చేయడం వల్ల వారి ఇంటి పేరు పూలేగా మార్పు చెందిందని చరిత్రకారులు చెప్తుంటారు. అతి తక్కువ కాలం పాఠశాలకు వెళ్ళినప్పటికీ పూలేకి పుస్తక పఠనం పట్ల ఆసక్తి ఎక్కువ. ప్రతిరోజు నిద్రకు ఉపక్రమించే ముందు లాంతరు వెలుతురులో చదువుకునేవాడు. జ్యోతిరావుకు చిన్నప్పటి నుంచే శివాజీ అంటే అభిమానం ఎక్కువ. శివాజీ, జార్జ్ వాషింగ్టన్ల జీవిత చరిత్రలు ప్రభావితం చేయడం వల్ల దేశభక్తి, నాయకత్వ లక్షణాలు అలవాటయ్యాయి. థామస్ రచించిన మానవ హక్కులు పుస్తకం అతడి ఆలోచనలను ప్రభావితం చేసింది. పద్దెనిమిది వందల నలభై ఎనిమిదిలో కుల వివక్షకు గురైన జ్యోతిరావు పూలే ఆనాటి నుంచి కుల వివక్షకు వ్యతిరేకంగా పోరాటం ప్రారంభించారు. పూలే ప్రజలలో వితంతు పునర్వివాహం గురించి చైతన్యం తీసుకువచ్చారు. పద్దెనిమిది వందల అరవై నాలుగులో గర్భస్రావ వ్యతిరేక కేంద్రాన్ని స్థాపించడం ద్వారా వితంతువులైన గర్భిణీలకు అండగా నిలిచారు. బాల్య వివాహాలకు వ్యతిరేకంగా ప్రజలలో చైతన్యం తీసుకొచ్చారు. మహిళల చదువు కోసం పాటుపడ్డారు. పూలే స్థాపించిన సత్యశోధక సమాజం భగవంతుడు భక్తుడికి మధ్య దళారీలుగా పురోహితులు ఉండవద్దని పిలుపునిచ్చింది. ఆ కాలంలోనే మున్సిపల్ కౌన్సిలర్గా ఎన్నికై ప్రజాప్రతినిధిగా కూడా సేవలందించారు. దీనబంధు అనే పత్రికను స్థాపించి పేదల, కార్మికుల సమస్యలను సమాజానికి తెలిసేలా చేశారు. భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జ్యోతిబాపులేని తన గురువుగా ప్రకటించుకున్నారంటే ఆయన గొప్పతనం ఏంటో అర్థమవుతుంది.
మహాత్మా జ్యోతిరావు పూలే గారు పంతొ పద్దెనిమిది వందల ఇరవై ఏడో సంవత్సరం ఏప్రిల్ పదకొండు సతారా జిల్లాలో జన్మించాడు. అతడు తోటమాలి కులస్తుడు పుట్టించారు. గోవిందరాజు, జమునాబాయి వాళ్ళ తల్లిదండ్రులు. వారికి మూడో సంతానంగా జ్యోతిరావు పూలే. వారు వ్యవసాయ పని చేసుకుంటూ చిన్నప్పుడు బడికి తోలకుంటూ ఉండే. అయితే కొంతమంది మిత్రులు మళ్ళీ వారిని ఒక మిషనరీ స్కూల్లో జాయిన్ చేయించారు. ఆ మిషనరీ స్కూల్లోనే చదువు చేసుకొని అట్లే రాత్రిపూట దీపం వెలుతురుకు చదువుకుంటూ అలాగే చుట్టుపక్కల వాళ్ళని కూడా చదువు నేర్పించడం మొదలుపెట్టాడు. అతను చదువుకున్న కాలంలో ఒక బ్రాహ్మణ స్నేహితుడిని పెళ్లిలో ఊరేగింపులో వెళ్తుంటే అతన్ని హేళన చేసి అతన్ని తిట్టి ఆ పెళ్లికెళ్ళి ఎలగొట్టారు. అది అతన్ని గ్రహించి అతను పద్దెనిమిది వందల నలభై ఎనిమిది జనవరి ఫస్ట్న ఒక పాఠశాలని మహారాష్ట్రలో నెలకొల్పినాడు. అదేవిధంగా అతని జీవితం మొత్తము శూద్రులకు అతిశూద్రులకు చదువులు నేర్పించాలని నలభై ఎనిమిది పాఠశాలలు నెలకొల్పి ఆయన యొక్క జీవితాన్ని స్వార్థం చేశాడు. అదేవిధంగా వితంతు మహిళలకు కూడా వివాహం చేసడానికి పూనుకొని కంకణం కట్టుకొని వారు వివాహం చేపించేవారు. వాళ్ళ భార్యకి చదువు నేర్పించి స్త్రీ చదువుకోవటానికి, ఇప్పుడు స్త్రీలు చదువుకుంటున్నారంటే మహాత్మా జ్యోతిరావు పూలే సతీమణి సావిత్రిబాయి పూలే గారే వారి ఆదర్శము. వారి ఆదర్శమే ఇంతవరకు నడుస్తుంది. సతీ సహగమనం మూడో నేర్పించారు అతను. వారి సేవలను గుర్తించి వారి ఆశయాలను సాగిద్దాము, వారి యొక్క ఆశయాలు నెరవేర్చాలని కోరుకుంటాం.
మహాత్మా జ్యోతిరావు పూలే గారు అంటరానితనం, కుల వ్యవస్థ నిర్మూలన మరియు మహిళా విద్యాభివృద్ధికి ఎంతో కృషి చేశారు. ఆయన ఎప్పుడూ ఒక మాట చెప్తుండేవారు, చదువు లేకపోతే జ్ఞానం లేదు, జ్ఞానం లేకపోతే నైతిక విలువలు ఉండవు, నైతిక విలువలు లేకపోతే అభివృద్ధి సాధ్యం కాదు, అభివృద్ధి సాధ్యం కాకపోతే ప్రగతి ఉండదు, ప్రగతి లేకపోతే సంపద ఉండదు, సంపద లేనినాడు ఈ అట్టడుగు వర్గాల వారిని ఎవరు గుర్తించదు. కాబట్టి చదివే అన్నిటికీ ముఖ్యం అనే ఒక నినాదాన్ని తీసుకొని అందరినీ విద్య వైపు దారి మళ్లించడానికి ఆయన ఎంతో కృషి చేశారు. భారతదేశంలోనే మొట్టమొదటిసారిగా బాలికల చదువు కోసం ఆయన పాఠశాలను స్థాపించి ఆ బహుజన వర్గాలైనటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలకు చదువు చెప్పించి ఇవాళ ఆయన పుణ్యాన్ని మేమంతా డిగ్రీలు, పీజీలు ఇవన్నీ చదువుకొని మా వర్గాల నుంచి ఎంతోమంది ఐఏఎస్లు, ఐపీఎస్లు, కలెక్టర్లు, రాజకీయ నాయకులు అయ్యారంటే మరి పద్దెనిమిదవ శతాబ్దం పంతొమ్మిదవ శతాబ్దంలోనే ఆయన తీసుకున్న చొరవ వలన ఇదంతా జరిగిందని చెప్పి తెలియజేస్తూ మరొకసారి జ్యోతిరావు పూలే జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ.
మహాత్మా జ్యోతిరావు పూలే బీసీల కోసం ఎంతో కష్టపడి మరి ఈరోజు బీసీలు ఈ ఇట్లా ఉన్నారు అనుకుంటే ఈరోజు మరి రాజకీయంగా ఎదుగుతున్నారంటే మరి ఆ రోజు మహాత్మా జ్యోతిరావు పూలే సందర్భంగా చేసినటువంటి అతని త్యాగాలు, మరి అతని భార్య కూడా సావిత్రిబాయి పూలే ఈరోజు మహిళలకు ఉద్యోగాలు చదువులు ఉన్నాయనుకుంటే మరి ఈరోజు మరి ఆ సావిత్రిబాయి పూలే చేసిన సేవలే మరి ఇవాళ స్త్రీలకు ఉద్యోగాలు కూడా నడి స్త్రీలు ముందడుగులో ఉన్నారు.
ఈరోజు మరి జ్యోతిబా పూలే ఆనాడు చేసిన కృషి వల్లనే బడుగు బలహీన వర్గాలు, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ సోదరులు కూడా ఈరోజు ఎంతో ఆర్థికంగా మరి విద్యాపరంగా కూడా మరి అభివృద్ధి చెందిరంటే వారిని మనం తలుచుకోవాల్సిన అవసరం ఉంది ఎంతైనా. ఆ రోజు నూట ముప్పై తొమ్మిదవ శతాబ్దంలోనే మరి వారు మహిళలకు విద్య నేర్పించినట్టయితే మరి ఎంతో అభివృద్ధి చెందుతారని చెప్పి వారి భార్య సావిత్రిబాయి పూలేకు విద్య నేర్పించి మరి మొట్టమొదటి ఉపాధ్యాయుడిగా తీర్చిదిద్ది పాఠశాలను నెలకొల్పి మరి మహిళలకు విద్య నేర్పించినట్టయితే అభివృద్ధి చెందుతారనే కాన్సెప్ట్ తోటి ఆ రోజు మరి వారు చేసిన కృషి ఈనాడు మహిళలు ఎంతో అభివృద్ధి చెందారని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాం. అదేవిధంగా మరి ఆ రోజు చదువుకున్నటువంటి ఎంతోమంది మరి ఈరోజు ఐఏఎస్, ఐపీఎస్ డిగ్రీలు పట్టాలు పొందిరంటే, రాజకీయంగా ఎదిగారంటే మరి జ్యోతిబా పూలేని మనందరం కూడా మరి వారికి జోహర్లు అర్పించాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా మరి ఆ రోజు చేసినటువంటి సంస్కరణలో భాగంగా ప్రతి ఒక్కరు ఈరోజు మరి జ్యోతిబాబుని ఆయన ఆశయాలకు అనుగుణంగా పనిచేస్తూ మరి ప్రతి ఒక్కరు కూడా పనిచేయాలి. జ్యోతిరావు పూలే గారి ఆశయాలు నెలకొల్పే వారికి నిజమైన జోహర్లు అర్పించడం అంటే మరి విద్యని అందరికీ అందే విధంగా కూడా మరి ప్రభుత్వాలు చేయాల్సిన అవసరం ఉందని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.